నమస్తే, నేను మురళీధర్. తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ప్రముఖ నటుడు నాగార్జున కుమారుడు నాగ చైతన్యకు సమంతకు మధ్య విడాకులకు కారణం తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ అని చెప్పేసి ఆమె చేసిన వ్యాఖ్యలు కొండా సురేఖపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక మహిళా మంత్రి అయ్యుండి మరో మహిళ మీద ఈ రకంగా విమర్శలు చేయడం ఎంతవరకు పద్ధతి అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. రెండు రాజకీయ పార్టీల మధ్య విభేదాలు ఒక కుటుంబాన్ని రోడ్డు మీద లాగడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నారు. అయితే కొండా సురేఖ విధానం ఏంటంటే, ఏ ముఖ్యమంత్రి దగ్గర అయితే ఆమె మంత్రివర్గంలో ఉంటే ఆ ముఖ్యమంత్రికి అనుకూలంగా మాట్లాడడమే ఆవిడ నైజం. ఇటీవల కాలంలో హైడ్రా కూల్చివేతలతో రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో విమర్శలకు గురవుతున్నారు. అతని మీద పూర్తి స్థాయిలో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ ఇష్యూని డైవర్ట్ చేయడం కోసమే కొండా సురేఖ ఈ రకంగా మాట్లాడిందని చెప్పేసి కూడా తెలంగాణలో ఒక చర్చ అయితే సాగుతుంది. అంటే ఎక్కడ రాజకీయాల్లో డైవర్ట్ పాలిటిక్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇక ఏపీలో అయినా సరే తెలంగాణలో అయినా ఈ రకంగా చేస్తున్నారు. అయితే ఒకళ్ళ మీద ఒక రాజకీయ పార్టీలు విమర్శలు చేసుకోవడం సహజంగా జరిగేది. కానీ ఒక కుటుంబాన్ని, ఒక ఉన్నతమైన కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల పట్ల ట్విట్టర్ ద్వారా క్షమాపణలు చెప్పారు. అయినా కానీ అది ఎవరూ శాంతించే పరిస్థితి లేదు. ఆమెను మంత్రి పదవి నుంచి తీసేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. అది కూడా పూర్తి స్థాయిలో వాస్తవమే. బాధ్యతలో ఉన్న ఒక మంత్రి ఈ రకంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసమని చెప్పేసి నెటిజన్లు అయితే ఆమె మీద తీవ్రత ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఆమె మంత్రి పదవి నుంచి తప్పించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు.